Congress party ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే ktr ధ్వజమెత్తారు. సోమవారం జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టి చంపాలని గతంలో revanth reddy అన్నారు. పార్టీ ఫిరాయించిన వెంటనే సభ్యత్వం కోల్పోయేలా పాంచ్ న్యాయ్ పేరుతో ప్రణాళికలో చేర్చామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. revanth reddyకి దమ్ముంటే పార్టీలో చేర్చుకున్న 6 ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలి. అప్పుడు ప్రజలే సమాధానం చెబుతారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 420 హామీలిచ్చి గద్దెనెక్కి 6 నెలలు దాటినా ఒక్క హామీ నెరవేర్చలేదు. రుణమాఫీ చెయ్యలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతు భరోసా, మహిళలకు సాయం అందించలేదు. ప్రజలు నిలదీస్తారని, కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో ముసలం పుడుతుందని ఒక్కో ఎమ్మెల్యేను ఎత్తుకుపోతూ బీఆర్ఎస్ పని ఖతమైందని వదంతులు పుట్టిస్తున్నారు. గాంధీ హాస్పిటల్లో నిరాహార దీక్షకు దిగిన మోతీలాల్ను పరామర్శించేందుకు వెళ్లిన కాంగ్రెస్ ఎమ్మెల్సీని ప్రజలు తరిమికొట్టారు. స్థానిక సంస్థలు, శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎగిరేది గులాబీ జెండాయే. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను బీఆర్ఎస్ కార్యకర్తలు కవిత కష్టపడి గెలిపిస్తే తన సొంత అభివృద్ధి కోసం కాంగ్రెస్లోకి వెళ్లారు. ఆయన క్రషర్ ఆగొద్దట, వియ్యంకుడికి బిల్లులు రావాలట. దమ్ముంటే ఆయన తన పదవికి రాజీనామా చేసి ప్రజల వద్దకు రావాలి. గడ్డిపోచలాంటి ఎమ్మెల్యే పోయారు, గడ్డపార లాంటి కార్యకర్తలు పార్టీల్లోనే ఉన్నారు అని ktr అన్నారు.